Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. ఈ మధ్య ఒక కొత్త దందా మొదలైందన్నమాట. అది ఎటువంటి దందా అంటే ఆన్లైన్ సూపర్ మార్కెట్ అనుకోండి, లేదా ఆన్లైన్ సేల్స్ మార్కెట్ అనుకోండి, ఏదైనా కానివ్వండి. ఆన్లైన్లో మనం సేల్స్ చేస్తున్నాము, లేదా మనం ఒక షాప్ పెట్టినాము. ఏదైనా ఒక షాప్ పెట్టినప్పుడు దానికి ఖచ్చితంగా ఫస్ట్ మనం చేసే పని ఏంటి? advertisement, అవునా కాదా అండి? సో ఇటువంటి advertisement అనేది ప్రతి ఒక్క దానికి ఇస్తాం మనం, ఎందుకంటే దాన్ని సెల్ చేయాలి అంటే 10 మందికి తెలిస్తేనే advertisement ఇస్తాము, అంతే కదా. కానీ ఈ advertisement ఎక్కడ ఇస్తారు, ఎలా ఇస్తారు, దానివల్ల మనకు వస్తున్న లాస్ ఏంటి, అండ్ దీనిలో ఎక్కువగా మహిళలే ఎలా టార్గెట్ చేస్తున్నారు, దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో that అందరికీ తెలుస్తుంది ఇటువంటి స్కామ్స్ ఎక్కువైపోయినాయి ఈ మధ్య అనేసి. చూడండి, నార్మల్గా ఎటువంటి ప్రొడక్ట్ అయినా కానీ సేల్స్ చేస్తున్నారంటే మ్యాక్సిమం మనము టెలివిజన్లో కానివ్వండి, లేదా ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కానివ్వండి చూస్తూ ఉంటాము, లేదా హోర్డింగ్స్ కానివ్వండి, ఇటువంటి advertisements ఎక్కువ చూస్తూ ఉంటాం మనము. కానీ ఈ మధ్య ఈ కొత్త దందా ఎలా మొదలైందంటే social media platforms, మేబీ ఎటువంటి ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఎటువంటి స్నాప్చాట్ కానివ్వండి, ఇటువంటి వాటిలో కూడా ఏం చేస్తున్నారంటే ఆ ఒక ప్రొడక్ట్ని పెట్టేసి మేబీ లోకల్ సెల్లర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ సెల్లర్స్ ఎవరైనా కావచ్చు, ఒకవేళ వాళ్ళు సైబర్ ఫ్రాడ్ చేయాలనే ఉద్దేశం ఉన్నోళ్ళు అయి ఉండొచ్చు, ఒకవేళ లేకుండా జెన్యున్గా ఇచ్చేవాళ్ళు కూడా అయి ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారంటే తన దగ్గర ఉన్న వస్తువుని సేల్ చేసుకోవడం కోసం, ఒక రూపాయి సంపాదించుకోవడం కోసము ఆటోమేటిక్గా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో advertisement అనేది ఇస్తూ ఉన్నారన్నమాట. సో ఈ social media platforms advertisement ఇచ్చినప్పుడు ఏం చేస్తామంటే, మనం నిద్రలేసిన దగ్గర నుంచి ఇంట్లో ఖాళీగా ఉన్నా కానివ్వండి, లేదా ఎక్కడ కొంచెం టైం దొరికినా కానీ ఏం చేస్తున్నాము, ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఇదే పనిగా చూస్తూనే ఉంటాం కదా. సో ఇలా చూసినప్పుడు ఏంటంటే, ఓకే ఈ వస్తువు బాగుంది, ఇక్కడ ఆర్డర్ చేద్దామని చెప్పేసి ఎక్కువ శాతము లేడీస్ ఏం చేస్తున్నారంటే జస్ట్ లైక్ that పోయేసి వాటిని ఆర్డర్ పెట్టేస్తున్నారు. సో ఆర్డర్ పెట్టేది కూడా ఏంటి, మేబీ గాజులు కానివ్వండి, లేదా చీరలు కానివ్వండి, చిన్న చిన్నవి అనమాట. మేబీ 1000 రూపాయలు ఉండొచ్చు, 500 ఉండొచ్చు, లేదా 2000 ఉండొచ్చు. ఇంతకంటే ఎక్కువ కాస్ట్ ఉండదు, ఎందుకంటే వాళ్ళు అంతకంటే ఎక్కువ పెట్టరు ఆన్లైన్లో పెట్టేటప్పుడు కూడా. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆ 1000 రూపాయలు పెట్టినప్పుడు, 2000 పెట్టినప్పుడు మేబీ ఒకవేళ వాళ్ళు జెన్యూన్ వాళ్ళు అనుకోండి, వాళ్ళు మనకు ప్రొడక్ట్ పంపిస్తారు, మనకి సరిపోతుంది, ప్రాబ్లం లేదు అక్కడ. కానీ ఈ జెన్యూన్ వాళ్ళని మించి మనకి ఇప్పుడు ఒక 10% జెన్యూన్ వాళ్ళు ఉంటే 90% ఫ్రాడ్స్టర్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ. సో ఈ ఫ్రాడ్స్టర్స్ ఏం చేస్తారంటే, నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఒక 100 మంది ఉంటారు, 2000 మంది ఉంటారు అనుకోండి. సో మనిషి దగ్గర 2000 మంది దగ్గర మనిషికి ఒక 1000 రూపాయలు లెక్కన కొట్టేసినా కూడా వాడికి ఒక 20 lakhs వచ్చేస్తుంది ఈజీగా. సో వాడు ఏం చేస్తాడు, advertisement మాత్రం పెడతాడు. సో advertisements కి జస్ట్ వాడికి ఒక 100 రూపీస్ ఖర్చు అవుతుంది, పెట్టేస్తాడు, 2000 మంది దగ్గర డబ్బులు కొట్టేస్తాడు. వాడు ప్రొడక్ట్ పంపించడు, మనం అని చెప్పేసి వాడిని పద్దాక రావడానికి ఛాన్స్ ఇవ్వడు.
మనం అడిగినా మనకి ప్రొడక్ట్ రాదు. అండ్ సరే ఒక 1000 రూపాయలు మనం ఏం చేస్తాము, 1000 రూపాయలే కదా పోయిందని చెప్పేసి ఆ పోనీ 1000 రూపాయలే కదా ఏం చేస్తాము మన టైం అనుకుని వదిలేస్తాం. ఎందుకంటే ఈ 1000 రూపాయల కోసం మళ్ళీ మనం స్టేషన్కి వెళ్తామా, కంప్లైంట్ ఇస్తామా, మనం అంత పెద్ద ప్రాసెస్ ఫాలో అవుతామా? ఫాలో అవ్వము, ఎందుకంటే 1000 రూపాయలే కదా అనేసి. సో మీకు అర్థమైంది కదా ఇక్కడ ఎందుకు దీని గురించి చెప్తాను అనేసి. ఒక మనిషి దగ్గర 1000 రూపాయలు కొట్టేస్తే పర్లేదు, అది ఒక 1000 మంది దగ్గర 1000 రూపాయలు లెక్కన కొట్టేస్తే 10 lakhs అవుతుంది. అంటే చేసే ఫ్రాడ్ చేసే వాళ్ళకి ఇది బెనిఫిటే. అండ్ వాళ్ళ మీద కంప్లైంట్ కూడా వెళ్ళదు, ఎందుకంటే ఎవరు 1000 రూపాయల కోసం కంప్లైంట్ ఇవ్వలేరు. మనం ఏం చేస్తాం, జస్ట్ ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, ఒక రిపోర్ట్ అని నొక్కేస్తాము, ఫేక్ అని చెప్పేసి పెట్టేస్తాము, వదిలేస్తాము. అండ్ వాళ్ళు కూడా ఏం చేస్తారు, జస్ట్ చెక్ చేస్తారు, లేదా ఆ యూజర్ని బ్లాక్ చేస్తారు, అంతవరకు అయిపోతుంది. మళ్ళీ ఆ యూజర్ని బ్లాక్ చేస్తే కొత్త డీటెయిల్స్తో మళ్ళీ ఐడి క్రియేట్ చేసుకోవడం పెద్ద ప్రాబ్లం కాదు కదా ఎవరికి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, దీంట్లో కానివ్వండి. సో అందుకనే చెప్తున్నానండి, ఇటువంటి చిన్న చిన్న advertisements చూసి సోషల్ మీడియా యాప్స్లో దయచేసి ఎవరూ కూడా వెళ్ళి అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేసి కొనుక్కోవద్దు. జెన్యూన్ బయర్స్ అయితే పర్లేదు, కానీ 90% ఫేక్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇందులో. సో ఎప్పుడైనా కానివ్వండి, ఇలాంటి వాటిలో మీరు పర్చేస్ చేయాలనుకున్నప్పుడు కొంచెం చూసి ఆలోచించి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మాత్రమే దిగండి. లేకపోతే దయచేసి ఆన్లైన్లో కొనొద్దు. ఒకవేళ మీరు కొనాలి అనుకుంటే దగ్గరున్న షాపులు వెళ్ళేసి ఎంక్వైరీ చేసి చూసి కొనుక్కోండి. ఆ ప్రొడక్ట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, మన దగ్గరికి రాలేదంటే మనం షాప్ దగ్గరికి వెళ్ళి తనని అడగొచ్చు ఇష్యూ ఏంటి అనేసి. సో తను రిజాల్వ్ చేసే అవకాశం మనకి ఎక్కువ ఉంటుంది. అక్కడ ఫ్రాడ్కి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఆన్లైన్లో మీరు ఎవరిని అడగలేరు, ఒకవేళ ప్రాబ్లం వచ్చినా మీరే ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సో అందరికీ తెలుస్తుంది అనమాట ఇటువంటి స్కామ్స్ ఎక్కువగా ఉన్నాయి ఈ మధ్య సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అనేసి. Thank you for watching.